మీరు ఎప్పుడైనా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేశారా? టేస్ట్ అయితే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒకసారి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే ట్రై చేయండి. ముందైతే మిక్సీ జార్లో ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కకి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో 3 ఎగ్స్ వేసుకొని మరీ పొడి పొడిగా కాకుండా కొద్దిగా పెద్ద సైజుగా ముక్కలుగా ఫ్రై చేసుకోండి. ఇందులో కరివేపాకు వేసుకొని ముందుగా పక్కకి ఉంచుకున్న వెల్లుల్లి కారం కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసుకుంటే తెలంగాణ స్టైల్ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంతో ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. బాయ్.